హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు మార్నింగ్ 5కి అయితే లేచానండి. పిల్లలకి లంచ్లోకి అయితే ఇలాగా కాలీఫ్లవర్ చేద్దామని, కాలీఫ్లవర్ కోడిగుడ్డు వేసి చేద్దామని చెప్పేసి కూర అయితే కోసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. పిల్లలు బాగా పెద్ద బాబు 10th class కదా, వాడు 5 వస్తే చదువుకుంటున్నాడు కదా అని చెప్పేసి నేను ఇంకా ఇలా వాడిని చదివిస్తూ నేను ఇలా కూర అయితే కట్ చేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఈలోపు అయితే నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటానండి. ఇక నేను వంట చేసే ముందు ఫస్ట్ కిచెన్ అయితే తుడిచేసుకుని అప్పుడు స్టవ్ అయితే వెలిగిస్తానండి. ఇలా క్లీన్ చేసుకుంటాను, కిచెన్ అయితే ఒకసారి తుడిచేసుకుంటాను. తర్వాత మళ్ళీ వంట అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే తుడుచుకుంటానండి. ఇలా ఇక వంట చేసే ముందు నేనైతే ఫస్ట్ బ్రష్ చేసిన తర్వాతే కిచెన్లోకి అయితే వస్తానండి. బ్రష్ చేసిన తర్వాత కూరగాయలు అవి కట్ చేసుకొని అలాగే కిచెన్ అయితే తుడిచేసుకొని అప్పుడు స్టవ్ అయితే వెలిగిస్తానండి. ఇకైతే కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ పడుకున్నప్పుడు కూడా కిచెన్ నీట్గా ఉంచుకుంటే బొద్దింకలు బల్లులు అవి ఏమీ రావండి. మనం ఎంగిళ్ళు కంచాలు, ఎంగిళ్ళ మెతుకులు ఇవన్నీ ఉంటే బొద్దింకలు బాగా ఎక్కువగా వస్తాయి కదా. సో నేను నైట్ టైమే కిచెన్లో గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసుకుంటానండి. ఇది ఒక పక్కకు పెట్టేసుకుని ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగిస్తాను ఫ్రెండ్. ఈ కాలీఫ్లవర్ కోడిగుడ్డు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఎవరైనా తెలియకపోతే ఫస్ట్ టైం చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇక నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుంటానండి.
ఉల్లిపాయల ముక్కలు తొందరగా మగ్గడానికి నేను ముందే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉల్లిపాయ ముక్కలు తొందరగా అనేవి మగ్గుతాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ కోసమేనండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల ఏంటంటే కూర టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మరో పక్క హాట్ వాటర్ అయితే హీట్ చేస్తున్నానండి. పిల్లలకి ఒక గ్లాసు హాట్ వాటర్ ఇద్దామని చెప్పేసి మార్నింగే నేను రెగ్యులర్గా ఇలా హాట్ వాటర్ అయితే కాస్తానండి. ఇందులో తేనె, నిమ్మరసం, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో పిల్లలకే కదా అని చెప్పేసి నేను ఇంకా ఏం వేయట్లేదండి. మనం తీసుకుంటే మాత్రం ఒక 2-3 డ్రాప్స్కి హనీ కానీ లెమన్ జ్యూస్ కానీ వేసుకొని తాగితే కొంచెం మనకి ఎంటీ స్టమక్, మనకి పొట్ట అది బాగుంటుందండి, పొట్టది లాగేస్తుంది. సో ఇలా ఈ పక్కనైతే హాట్ వాటర్ హీట్ చేసుకుంటున్నాను కదా, ఇంక ఈ పక్కనైతే కూర వేసుకున్నాను. ఇంక టిఫిన్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంది. సో ఆ రెండు కలిపేసి ఆనియన్ దోశలా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు నా రెండింటిని కలుపుకొని ఉంచుకోవాలండి. హాట్ వాటర్ మరీ బాయిల్ అయిపోకర్లేదు, జస్ట్ గోరువెచ్చగా అయితే సరిపోతాయండి పిల్లలకి. మార్నింగ్ మా పెద్ద బాబు అయితే డైలీ రెగ్యులర్గా తాగుతాడు హాట్ వాటర్ అయితే. సో వాడి కోసం అయితే నేను రెగ్యులర్గా తప్పకుండా అయితే హాట్ వాటర్ వేస్తే హీట్ చేయాలి. సో ఇక్కడ నాకైతే ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయో లేదో చూసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ నేనైతే దోశ పిండి ఇడ్లీ పిండి అయితే కలిపి ఆనియన్ దోశలు అయితే వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది మనకి హోటల్లో దొరికే టట్టు సేమ్ యాజ్ it ఈస్గా హోటల్లో ఎలా అయితే ఆనియన్ దోశ ఉంటుందో అలా ఉంటాయండి దోశలు. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు తినేట్టు ఇడ్లీ దోశ కాకుండా రొటీన్గా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, బాగుంటాయి, బాగా ఇష్టంగా తింటారు. ఇక నేనైతే ఇక్కడైతే ఇడ్లీ పిండి కూడా వేసుకుంటున్నాను. అంటే కొంచెం ఎక్కువ దోశ పిండి కలుపుకోవాలి, ఇడ్లీ పిండి అనేది తక్కువగా కలుపుకోవాలి.
ఇక్కడ ఈ దోశ పిండిలోనే ఒక 2 స్పూన్స్కి అయితే మైదా కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వరిపిండి కూడా, వరిపిండి ఉంటుంది కదండి మనం ఇంట్లో ఆడిచి పట్టించుకున్నది, అది కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఏంటంటే వరిపిండి వేయటం వల్ల మనకి దోశలు కొంచెం క్రంచీగా క్రిస్పీగా కూడా బాగా వస్తాయండి. పిల్లలకి ఇష్టంగా తింటారు కదా అలా ఉంటే. సో అందుకనేసి చెప్పేసి కొంచెం మైదా కొంచెం వరిపిండి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే చిటికెడు పంచదార కూడా వేసుకోవాలండి. పంచదార ఎందుకంటే మనం దోశ కలర్ అనేది వస్తుంది, వేసినప్పుడు మంచి కలర్ అనేది వస్తుంది. సో అందుకనేసి మనం రెండు పంచదార వేసుకోవాలండి. ఇదిగోండి చిటికెడు పంచదార, చిటికెడు సాల్ట్, టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందామండి. దోశ పిండి ఎలా కలుపుకుంటామో అదే మాదిరిగా కొంచెం వాటర్ కూడా వేసుకొని పలుచగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇందులో క్యారెట్ తురుము, పల్లీలు వేగించేసి అల్లం తురుము ఇవన్నీ వేసుకుంటే దోశ బాగుంటుంది. సో మా పిల్లలు అయితే అవన్నీ ఇష్టపడరు. సో నేను ఏంటంటే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా పైన జీలకర్ర వేసి దోశలా వేస్తానండి, బాగుంటుంది, ఇష్టంగా అయితే తింటారు. మనం మార్నింగ్ ఎలాగో కర్రీస్ చేసి పెడతాం కదా లంచ్ బాక్స్లోకి, సో ఆ కర్రీ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో చట్నీ వస్తుంటే పెద్దగా మా పిల్లలు అయితే చట్నీల కన్నా కర్రీస్తో ఎక్కువ టిఫిన్ అయితే ఇష్టంగా తింటారండి. సో నేనైతే కర్రీ ఉంది కదా అని చెప్పేసి ఇంక చట్నీ అయితే చేయట్లేదు, ఎలాగో కాలీఫ్లవర్ కర్రీ చేసి పెడుతున్నాను కదా సో వాళ్ళకి లంచ్లోకి. సో అందుకని చెప్పేసి ఇంకా దోశలు వేసుకొని తింటారు, ఇష్టంగా తింటారని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేయట్లేదండి. సో మనం అయితే దోశ బ్యాటర్ అనేది ఇట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నాకైతే ఆనియన్స్ కూడా మగ్గిపోయినాయి, ఆనియన్స్ మగ్గిపోయినాయి. అలాగే హాట్ వాటర్ అయితే కూడా బాయిల్ అయిపోయింది. పిల్లలకైతే ఒక గ్లాస్ హాట్ వాటర్ ఇచ్చేసిన తర్వాత నేను ఇక క్లీనింగ్ అంటే ఇక కూర అయితే ఉడుకుతూ ఉంటుంది కదా, ఈ లోపు నేను మొత్తం ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని వద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. బెడ్షీట్ అయితే మడత పెట్టుకోవాలి కదా. ఇలా కలుపుకున్నది పిండి మేము ఒకసారి మూత పెట్టుకుందామండి. వాళ్ళు టిఫిన్ టైంకి మనకి పిండి కూడా కొంచెం బాగా నానుతుంది. సో ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గిపోయినాయి, చూద్దామా. ఇదిగోండి హాట్ వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ మగ్గిపోయినాయి కదా, ఇదిగోండి కాలీఫ్లవర్ కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి సాల్ట్ వాటర్లో. సో వీటిని అయితే ముందుగా హాట్ వాటర్ బాయిల్ చేసేసి అందులో సాల్ట్ పసుపు వేసి తీస్తారండి. ఇప్పుడు ఇది నాకేంటంటే కాలీఫ్లవర్ ఫ్రెష్గా ఉంది బాగుందని చెప్పేసి నేను ఇంకా అలా అయితే చేయలేదు. మనకి బాగున్నప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను పురుగులు అవి ఏమీ లేవు, కాలీఫ్లవర్లో పురుగులు అవి ఎక్కువగా ఉంటాయి కదా, సో చూశానండి కట్ చేసినప్పుడే ఎటువంటి పురుగులు గట్ట లేవు, ఫ్రెష్గా ఉందని చెప్పేసి ఇంకా నేను సాల్ట్ వాటర్లోనే క్లీన్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం ఒకసారి వీటిని కాలీఫ్లవర్ అనేది పసరు వాసన వస్తుంది కదా, ఆ వాసన పోయేంత వరకు మూత పెట్టకుండా మగ్గబెట్టేసుకుందామండి.
ఒకసారి ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటి నుంచి వచ్చే పసరవాసన అంతా పోయే వరకు ఇలా మూత పెట్టకుండా ఉంచుకోవాలండి. సో నాకైతే 5 మినిట్స్ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు కూరకు సరిపడగా పసుపు, కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కాలీఫ్లవర్కి వాటర్ అనేది చాలా తక్కువ పడతాయండి, ఎందుకంటే కాలీఫ్లవర్ నుంచి కూడా వాటర్ వస్తుంది కదా. సో ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. ఇక్కడ హాట్ వాటర్ కూడా కొంచెం చల్లారిందండి. ఫస్ట్ హాట్ వాటర్ ఒక గ్లాస్కి అయితే బాబులకి ఇస్తాను. నార్మల్ వాటర్ ఇస్తున్నానండి. ఇంకా నేను ఇందులో హనీ కానీ తేనె కానీ లెమన్ జ్యూస్ కానీ సాల్ట్ కానీ ఏమైతే వేయలేదు, ఉట్టే హాట్ వాటర్ ఇచ్చేస్తున్నాను. ఇలా కూడా తాగొచ్చు కదా. సో పిల్లలకైతే ఒక గ్లాస్ ఇలా వాటర్ అయితే ఇస్తానండి. ఇంకా హాల్ అయితే క్లీన్ చేయాలండి. మార్నింగ్ మా పిల్లలైతే ఇలా చదువుకుంటున్నారు. చదువుకుంటూ బుక్స్ అవి ఎక్కడ పడితే అక్కడ పడేసారండి. వీటిని అన్నిటిని నీట్గా సర్ది పెట్టి ఇప్పుడు నేను హాల్ అయితే నీట్గా క్లీన్ చేసుకొస్తాను. హాల్, కిచెన్ మొత్తం ఇల్లంతా.
చేసారా ఫ్రెండ్స్? అయిపోద్ది ఎగ్జామ్కి. Magnetic field induction B equals to 2B, area equals to 1.5 meter square.
నేనైతే ఇక ఇల్లు అంతా ఊడ్చేసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడ కూర అయితే దగ్గర పడుతుంది కదా. ఇక్కడ నేను 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. వీటిని ఇందులో కలిపేసుకోవాలి. ఈ కూర ఉడికిలోపు బయట బాల్కనీలో ముగ్గది పెట్టేసి, సెల్లార్లో ముగ్గది పెట్టేసుకొని, నాకు మార్నింగే వాచ్మెన్స్ క్లీన్ చేసేసి ఊడ్చేసి మాపైతే వేస్తారండి. సో మనం తర్వాత ఆరిన తర్వాత ముగ్గేసుకోవటమే.
ఇక మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్ ఇలా కాలీఫ్లవర్తో కోడిగుడ్డు? చాలా బాగుంటుంది. ట్రై చేసి ఉంటే ఎలా, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు కూడా కాలీఫ్లవర్ తినడానికి ఇష్టపడతారు. అలాంటప్పుడు ఇలా ఎగ్స్ వేసేస్తే, మామూలుగా అయితే పిల్లలకి కాలీఫ్లవర్ అంటే కొంచెం ఇష్టంగా ఉండదు కదా, ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మనం ఒకసారి దీన్ని కలిపేసుకుందామండి. మనకి కూర కూడా ఎక్కువ అవుతుంది, ప్లస్ టేస్ట్గా కూడా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి. ఇంకా స్మెల్ వస్తుంది అని అనుకుంటారు, కానీ స్మెల్ అయితే ఏమీ ఉండదండి, బాగుంటుంది కూర. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాం కదా, బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. సో ఇక్కడ నేనైతే ఇలా కోడిగుడ్డుతో కాలీఫ్లవర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి లంచ్ బాక్స్లోకి. పిల్లలకైతే ఇంక ఈరోజైతే నాకైతే లంచ్ బాక్స్తో ఇబ్బంది అయితే ఉండదు. లేకపోతే డైలీ ఆ కూర ఈ కూరని కొంచెం పేచి అయితే పెడతారు కదండి, వాళ్ళు తినేరండి మెతుకులకి. సో ఇకైతే నేనైతే ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుందండి. ఇక దోశల్లోకి ఆనియన్స్ కూడా కట్ చేసేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా కర్రీ అయిపోతే దోశలు వేసేటవేనండి. నేను చాలా వాటర్ అయితే చాలా తక్కువ వేసాను, చూసారు కదా. అయినా ఎంత వాటర్ వచ్చిందో, కాలీఫ్లవర్ నుంచి బోల్డ్ వాటర్ అయితే వస్తుంది కదా, చాలా వాటర్ వస్తుంది కదా. ఈ వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలండి, అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. ఇలా వాటర్ వాటర్గా దించడం వల్ల ఏంటంటే మనకి కూర అనేది చప్పగా ఉంటుంది, టేస్ట్ అనేది తక్కువ ఉంటుంది. సో మనం వాటర్ అనేది దగ్గరగా అయిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మనం ఎగరబెట్టేసుకోవాలండి. ఇక్కడ రైస్ అయితే వార్చేసుకున్నానండి. రైస్ అయితే ఇప్పుడే వార్చాను. వాటర్ బాటిల్లో నీళ్ళు అవి కూడా పెట్టేసుకున్నాను. పెరుగు బాక్స్లో పెరుగు అయితే వేసేసుకున్నాను. దోశలు వేయడానికి పాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ కూర కూడా నాకు వాటర్ అనేది దగ్గర పడిపోయింది, చూసారు కదా ఫ్రెండ్స్. నేనైతే దోశలు కూడా వేసేసుకుంటున్నాను ఇక్కడ, ఆనియన్ దోశలు. అలాగే ఇంక మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పిల్లలకైతే ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకైతే దోశలు అయితే వేసేసాను, కర్రీ వేసుకుని తింటామని చెప్పేసి అన్నారు. సో ఇదండి వాటి నా బ్లాగ్, మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching friends, చివరి వరకు వీడియో చూసినందుకు.